శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2022వ సంవత్సరం ఏప్రిల్ నెల రాశి ఫలాల్లో భాగంగా ద్వాదశ రాశుల వారికి ఎటువంటి శుభ ఫలితాలు ఉంటాయి, ఎటువంటి ఇబ్బందులు ఉంటాయి అనేటువంటి అంశాల గురించి ఇప్పుడు మీకు నేను తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇది తెలుసుకోబోయేటువంటి పరిస్థితికి ముందు ఈ మాసం గ్రహ గతుల్ని గనక కాస్త పరిశీలించినట్లయితే ప్రధాన గ్రహాలైనటువంటి గురుడు ఏప్రిల్ నెల 13వ తేదీ వరకు కుంభరాశిలో ఉంటున్నాడు. తదుపరి మీనరాశిలో ప్రవేశం చేసి ఈ మాసం అంతా అక్కడే ఉండటం జరుగుతోంది. ఇక శని భగవానుడు దాదాపు ఏప్రిల్ 30వ తేదీ వరకు, అంటే ఈ నెలాఖరి వరకు కూడా మకర రాశిలోనే సంచరిస్తున్నారు. తదుపరి కుంభరాశిలో ప్రవేశిస్తున్నారు. ఇక ఏప్రిల్ 14వ తేదీ వరకు రాహువు వృషభ రాశిలో, కేతు వృశ్చిక రాశిలో సంచారం చేస్తున్నారు. ఆ తర్వాత రాహువు మేషరాశిలోకి, కేతు తులారాశిలోకి ప్రవేశించి సంచారం చేయటం జరుగుతోంది. ఇక సాధారణ శీఘ్ర గ్రహాలైనటువంటి మిగిలిన గ్రహాల విషయానికి వచ్చేటట్లయితే ఏప్రిల్ 15వ తేదీ వరకు సుమారుగా రవి మీనరాశిలో ఉంటున్నాడు. తదుపరి మేషరాశిలో ప్రవేశిస్తున్నాడు. అలాగే ఇక కుజగ్రహ విషయానికి వచ్చేటట్లయితే ఏప్రిల్ 8వ తేదీ వరకు మకర రాశిలో ఉచ్చస్థితిలో సంచారం చేస్తున్నాడు. తదుపరి కుంభరాశిలో ప్రవేశిస్తున్నాడు. ఇటువంటి గ్రహగతులన్నీ కూడా ఈ మాసం జరుగుతున్నాయి. ఇవి ప్రధానంగా ఈ మాసం యొక్క ఫలితాలని నిర్దేశించబోతున్నాయి. అయితే ఏ రాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉంటాయనేటువంటిది ఒకదాని తర్వాత ఒకటి కూలంకషంగా మీకు తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. దీంట్లో భాగంగా తదుపరి మీనరాశి. మీనరాశి అనగానే పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరభాద్ర నక్షత్రం 1 2 3 4 పాదాలు, రేవతి నక్షత్రం 1 2 3 4 పాదాలకు సంబంధించిన వారిని అందరినీ కూడా మీనరాశి వారి కింద పరిగణిస్తాం. ఈ మాసంలో అధిక భాగం గ్రహగతులన్నీ అనుకూలంగా ఉన్నాయి. ఏప్రిల్ 13వ తేదీ వరకు రాహువు అనుకూలంగా ఉన్నాడు. 14వ తేదీకి తర్వాత నుంచి రాహువు ద్వితీయ స్థానంలోకి వస్తున్నాడు. దీనివల్ల కొద్దిగా కుటుంబపరమైనటువంటి చిక్కులు, ఆర్థికపరమైన సమస్యలు ఏర్పడబోతున్నాయి. దీనివల్ల కొంత మానసికమైనటువంటి అలజడి, ఆందోళన ఏర్పడబోతోంది. ఇక రాహుకేతువులకు సంబంధించి కొద్దిపాటి ఇబ్బందులు వస్తున్నాయి కనుక చేసేటువంటి పనుల్లో ఆటంకాలు ఈ మాసంలో ద్వితీయార్థంలో గోచరిస్తున్నాయి. ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి కనుక ఈ ఏప్రిల్ ద్వితీయార్థంలో రాహుకేతువులకు సంబంధించిన శాంతి పరిహార క్రియలను పాటించండి. శ్రీకాళహస్తి, మోపిదేవి వంటి సర్పక్షేత్రాలని దర్శించండి. ఇకపోతే ఈ మాసం మీనరాశి వారికి శని కుజుల యొక్క అత్యంత శుభమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఈ మాసం మొత్తం విందు వినోద కాలక్షేపాలు చేస్తారు. మీరు చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలన్నీ కూడా నల్లేరు మీద నడకలాగా చక్కగా సాగిపోతాయి. ఈ సాగిపోయినటువంటి పరిస్థితుల్లో మీకు ఏ పని చేపట్టినా కూడా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ప్రజలందరూ ఆశ్చర్యపోయే విధంగా మీరు ఎంత పెద్ద ప్రాజెక్ట్ చేపట్టినా, ఎంత పెద్ద పని చేపట్టినా చాలా సునాయాసంగా పూర్తి చేసి అందరినీ ఆశ్చర్యపరుస్తారు. ఇక ఈ మీనరాశ్యాధిపతి అయినటువంటి గురుడు ఏప్రిల్ 13వ తేదీ నుంచి జన్మరాశిలో సంచరిస్తున్నాడు. ఈ గురుగ్రహ సంచారం వల్ల మీరు చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు ఏదేమైనప్పటికీ కూడా మంచి పేరు, ప్రతిష్ట, అవార్డులు, రివార్డులు వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. మీనరాశి విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే ఏప్రిల్ 13వ తేదీ నుంచి మీ విద్యాయోగం చాలా బాగుంది. ఆ తర్వాత మీరు కోరుకున్నటువంటి సీట్లు సాధించగలుగుతారు, ర్యాంకులు సాధించగలుగుతారు. ఈ లోపల మాత్రం గురువు యొక్క అనుగ్రహం కోసం దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. ఇకపోతే ఏప్రిల్ 8వ తేదీ వరకు ఉన్నటువంటి గ్రహస్థితి ఏదైతే ఉందో దాని రీత్యా మీకు కొద్దిగా టెన్షన్ ఉంటుంది, కించిత్ అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఈ అనారోగ్య సమస్యల్లో ముఖ్యంగా చర్మ సంబంధమైన సమస్యలు, శ్వాస సంబంధమైన సమస్యలు, ఈఎన్టీ సమస్యలు, అలాగే నరాలకు సంబంధించిన సమస్యలు ఇటువంటివి కొన్ని ఇబ్బంది పెడతాయి. ఈ బుధగ్రహ సంచారం కూడా దీనికి దోహదం చేస్తోంది. ఇటువంటి పరిస్థితులు మీకు వచ్చినప్పుడు బుధవారం నాడు గణపతిని గరికతో అర్చన చేయండి. ఇటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మరి ముఖ్యంగా అది చేసుకోలేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. అది కూడా ప్రతి బుధవారం విష్ణు సహస్రనామ పారాయణ చేసేటట్లయితే మీకు మరిన్ని శుభ ఫలితాలు అనేటువంటివి తప్పనిసరిగా ఏర్పడతాయి. జీవిత భాగస్వామితో కానీ కుటుంబ సభ్యులతో కానీ విందు వినోద కాలక్షేపాలు చేస్తారు, పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. చక్కగా పెద్దల్ని, గురువుల్ని సందర్శించి వారి యొక్క ఆశీస్సుల్ని పొంది మీ యొక్క దైవ బలాన్ని, మానసిక బలాన్ని చక్కగా పెంచుకోగలుగుతారు. తద్వారా వచ్చేటువంటి అనేక రకాల ఇబ్బందుల నుంచి సునాయాసంగా బయటపడగలుగుతారు. మీనరాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే ఈ మాసం మొత్తం మీకు పురుషుల కంటే మీనరాశి స్త్రీలకు అత్యంత అనుకూలంగా ఉంది. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు, స్థిర చరాస్తుల్ని మీ పేరును కొనుగోలు చేయటం, రిజిస్టర్ చేయటం జరుగుతుంది. ఆ చేతికి వచ్చినటువంటి డాక్యుమెంట్స్ని చక్కగా భద్రపరచగలుగుతారు, చక్కగా మెయింటైన్ చేయగలుగుతారు. బంధువుల్లో, స్నేహితుల్లో, అలాగే కుటుంబ సభ్యుల్లో మీ యొక్క విలువ తెలుస్తుంది. మీ విలువ తెలుసుకుని మిమ్మల్ని గుర్తించి గౌరవించడం వల్ల మీరు చాలా సంతోషపడతారు. సంతానపరమైనటువంటి చిక్కుల నుంచి బయటపడతారు. సంతానపరమైనటువంటి విషయాల్లో కొన్ని విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకుంటారు. తీసుకుని వారికి వారి జీవితానికి కావలసినటువంటి చక్కటి సదుపాయాలు చేస్తారు. అలాగే వారిని సెటిల్ చేయడానికి, జీవితంలో స్థిరపరచడానికి, శుభకార్యాలు చేయడానికి మీ శక్తి వంచన లేకుండా కృషి చేస్తారు. ఆ చేసినటువంటి కృషిలో తప్పకుండా విజయాన్ని సాధిస్తారు.
ప్రతి క్షణం అనేక సార్లు ప్రయాణాలు చేయవలసినటువంటి పరిస్థితులు వస్తుంది. ప్రయాణాల్లో చాలా వరకు వృధా ప్రయాణాలు అవుతాయి. అయినప్పటికీ కూడా మీకు అక్కడ ఉండేటువంటి వాతావరణాన్ని చూసి ఆ ప్రయాణాల్లో ఒకటికి రెండు పనులు పట్టుకుని ప్రయాణం చేస్తారు కనుక ఒక పని కాకపోతే ఒక పని అయినా సరే పూర్తవుతుంది. పూర్తయినటువంటి పని రీత్యా మానసికమైనటువంటి సంతోషాన్ని పొందగలుగుతారు. ఇక సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి మీనరాశి వారికి అద్భుతంగా ఉంది. ఏప్రిల్ 14వ తేదీ నుంచి మీకు కావలసినటువంటి ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు, ఉద్యోగ మార్పు అనేటువంటి తప్పనిసరిగా జరుగుతుంది. అలాగే విదేశీ ప్రయాణాలు చేయాలనుకునేటువంటి వాళ్ళకి ఏప్రిల్ 14 నుంచి అత్యంత అనుకూలంగా ఉంది. ఈ మాసంలో రవిగ్రహ ప్రభావం వల్ల కించిత్ అనారోగ్య సూచనలు సూచించబడుతున్నాయి. ఈ రవి యొక్క మంచి శుభ ఫలితాలను పొందడం కోసం సూర్య నమస్కారాలు చేయండి, ఆదిత్య హృదయం పారాయణ చేయండి. ఈ రవి యొక్క స్థితి వల్ల ఈ మాసం కొద్దిపాటి జ్వరబాధలు, కొంత ఉష్ణ సంబంధమైనటువంటి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అలా వచ్చినప్పుడు ఆదిత్య హృదయం పారాయణ చేయండి, సూర్య నమస్కారాలు చేయండి. ఇకపోతే ఈ మాసంలో ముఖ్యంగా సినీ టీవీ రంగ కళాకారులు, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా ఏప్రిల్ 14 తర్వాత చేపట్టేటువంటి ప్రతి ప్రాజెక్టు విజయవంతం అవుతుంది. అలాగే ఉద్యోగస్తులు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులు, ఇక వీరందరికీ కూడా ఈ మాసం అత్యంత అనుకూలంగా ఉంది. కోరుకున్న ప్రదేశాలకి ట్రాన్స్ఫర్లు వస్తాయి. ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్లు మీకు లభించే అవకాశాలు ప్రస్ఫుటంగా ఈ మాసంలో గోచరిస్తున్నాయి. మరి ముఖ్యంగా వివాహం కానటువంటి వారికి ఈ మాసం అత్యంత అనుకూలంగా ఉంది. మీకు నచ్చినటువంటి జీవిత భాగస్వామి మీకు లభించే అవకాశాలు కూడా సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. సంతానపరమైనటువంటి అంశాల కోసం ప్రయత్నించేటువంటి వాళ్ళకి అత్యంత అనుకూలమైన కాలం. పునర్వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకు కూడా అత్యంత అనుకూలమైనటువంటి కాలం. మీ మనసుకు నచ్చిన, మీ భావాలకు తగినటువంటి జీవిత భాగస్వామి మీకు ఈ మాసం లభించేటువంటి అవకాశాలు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇకపోతే ఈ మాసంలో ఎవరైతే ఫ్యాన్సీ వ్యాపారులు, కిరాణా వ్యాపారులు, ఇట్లా చిన్న చిన్న వ్యాపారాలు చేసేటువంటి వారికి వ్యాపారంలో టర్నోవర్ పెరుగుతుంది. అధిక భాగం ఈ మీనరాశి వారికి అత్యంత శుభ ఫలితాలే సూచించబడుతున్నాయి. కొద్దిపాటి ఇబ్బందులు ఈ రాహుగ్రహ ప్రభావం రీత్యా కానీ బుధగ్రహ ప్రభావం రీత్యా కానీ గోచరిస్తున్నాయి కనుక వాటికి సంబంధించిన బుధ రాహు గ్రహాలకు సంబంధించిన శాంతి పరిహార క్రియలు పాటించండి. మిగిలినవన్నీ అనుకూలంగా ఉన్నాయి. ఏమాత్రం ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మీరు మీ సెలక్షన్ ఏదైతే ఉంటుందో, మీరు ఏదైతే నిర్ణయిస్తారో, మీ సిక్స్త్ సెన్స్ ఏదైతే చెప్తుందో అదే నిజమవుతుంది. దానివల్ల మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మీకు దైవబలం అనుకూలంగా ఉంది. దీనికి తోడు సద్గురువులను కనుక ఆశ్రయించేటట్లయితే గురువు యొక్క అనుగ్రహం వల్ల మిగిలిన కొద్దిపాటి సమస్యలను కూడా సునాయాసంగా అధిగమించి మంచి స్థితికి వెళ్తారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఏప్రిల్ నెల ద్వాదశ రాశుల వారికి ఎటువంటి శుభ ఫలితాలు వస్తాయి, ఎటువంటి ఇబ్బందులు వస్తాయి, ఎటువంటి పరిహారాలు పాటించాలి అనేటువంటి అంశాలన్నింటినీ కూడా నా పరిజ్ఞానం, నా శక్తి సహకరించినంత మేరకు మీకు తెలియజేయడం జరిగింది. కనుక వీటిని ఇవి మీరు పూర్తిగా ఆలోచించాల్సిన అవసరం లేదు. వ్యక్తిగత జాతకం కూడా చాలా ముఖ్యం. వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించిన తర్వాత వీటిని ఎడిషనల్గా తీసుకోండి. కనుక ఏది ఏమైనప్పటికీ కూడా నేను చెప్పేటువంటి పరిహారాలను కనుక పాటించేటట్లయితే మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు. ఈ మాసం ఉగాది నుండి అందరూ చక్కటి సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉంటారని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.
స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.